నమస్కారం. Jai Telugu Talli T V వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.
ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈరోజు మనం ఇరవయ్యవ పాసురం పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకుందాం. ముప్పత్తు మూవర్ అమరర్కు మున్సెండ్రు కప్పం తవిర్కుం కలియే తుయిరెళాయ్ செப்பமுடையாய் திரளுடையாய் செத்தார்க்கு வெப்ப கொடுக்கும் விமலா துயிலெழாய் செப்பன்ன மென்முலை செவ்வாய் சிறுமருங்குல் நப்பின்னை நங்காய் திருவே துயிலெழாய் உக்கமும் தட்டொளியும் தந்து உன்மணாளனை இப்போதே ఎమ్మై నీరాట్టు ఏలో రెంబావాయ్. సరే, మన వాళ్ళందరూ కూడా ఆండాళ్ళు తల్లితో పాటు గోపికలంతా కూడా స్వామిని అమ్మవారిని ఇద్దరిని నిన్న ప్రార్థించారు పంతొమ్మిదవ పాసురంలో. ఏమీ కదలలేదమ్మా ఎవ్వరూ కూడాను. స్వామి మాట్లాడలేదు, తల్లి మాట్లాడలేదు. దాంతో వీళ్ళకి ఏమనిపించిందంటే కొంచెం నిష్ఠూరంగా మాట్లాడడం మొదలు పెట్టారు. అంటే ఎంతకాలమో నేలమాళిగల్లో ఉండి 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 కృష్ణుడి కోసం చాలా తపస్సు చేసి ఒక్కసారి వాళ్ళు వదిలిపెట్టిన తర్వాత ఇంకా కృష్ణుణ్ణి మనం పొందుతాము, మనం చూస్తాము, కృష్ణుణ్ణి దర్శనం కలుగుతుంది అని చెప్పి వీళ్ళందరూ బయలుదేరి వచ్చారు. ఒక్కొక్కళ్ళని లేపుకున్నారు. అందరినీ, ద్వారపాలకుల్ని, నందగోపుణ్ణి, బలరాముణ్ణి అందరినీ లేపుకున్నారు. నీలాదేవిని ప్రార్థించారు, స్వామిని ప్రార్థించారు. ఇంత చేస్తే ఈయన లేవకపోయేసరికి అప్పుడు కొంచెం కోపంగా వీళ్ళు వ్యంగ్యంగా బాణాలు వేస్తున్నారనమాట. కోపం వచ్చేసింది, కొద్దిగా నిష్ఠూరం వచ్చేసింది స్వామి మీద. ఏమయ్యా, ముప్పది మూడు కోట్ల మంది దేవతలకి వాళ్ళకి ఆపదలు రాకముందే పరిగెత్తుకొని వెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళకుండే భయాన్ని తొలగిచ్చేసి నువ్వు వాళ్ళ రక్షణ చూసుకుంటావే, మరి మా విషయంలో ఎందుకు? దేవతలేమో అమరత్వం పొందిన వాళ్ళు, వాళ్ళు అమృతాన్ని తాగిన వాళ్ళు, వాళ్ళకి ఏ కొంచెం ఆపద రాకముందే వెళ్ళిపోతావు.
ఏ మందర పర్వతాన్ని పెట్టి చిలకాలి అంటే మందర పర్వతం మోయడానికి కూర్మంగా తనే తయారయ్యాడు. పోని చిలికిన తర్వాత అదేదో అవన్నీ వచ్చాయి కదా, విషాలు విషాలు అన్నీ వచ్చాయి అన్నీ వచ్చాయి. వచ్చిన తర్వాత అమృతం తీసుకొని రాక్షసులు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే మోహిని అవతారం ఎత్తి ఆయన అమృతాన్ని తీసుకొని వచ్చాడు. అలాంటి పనులు ఏమన్నా నీకు చెప్తున్నామా? మందర పర్వతాలు ఎత్తు అంటున్నామా? లేదు. మోహిని రూపం ఎత్తు అంటున్నామా? లేదు. ఇంకా మాట్లాడితే ఈ దేవతల కోసం యుద్ధాలు కూడా చేసేస్తావు రాక్షసులతో. మరి రావణాసురుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు రకరకాల ఆ లీలా అవతారాలన్నీ ఎత్తేసి నరసింహస్వామి, ఆ యజ్ఞవరాహమూర్తి ఇట్లా అవతారాలన్నీ ఎత్తేసి నువ్వు వాళ్ళని రక్షించడానికి గబగబా తయారైపోతావు. మేమేమన్నా అట్లా చేశామా? అలా పిలుస్తున్నావా? రావయ్యా మా కోసం యుద్ధం చెయ్యి, ఆయుధం తీసుకురా, చక్రాయుధం తీసుకురా, గద తీసుకురా, ఇంకేదో తీసుకురా అంటున్నామా? రామావతారంలో అయితే నడిచి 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 దేవతల్ని రక్షించడం కోసమని రావణాసురుడితో వెళ్ళి యుద్ధం చేసావు. మేమేమన్నా చెప్పామా? ఇంకా మహాభారత యుద్ధంలో ఏం చేశావంటే దెబ్బలు తిన్నావు. ఇక్కడ మిగిలిన వాటిలో అయితే కనీసం వెళ్ళి యుద్ధం చేయడం ఉంది. మహాభారత యుద్ధంలో అయితే అర్జునుడి కోసమని బాణాల దెబ్బలు తిన్నావు. నిన్నేమన్నా అలా అడుగుతున్నామా? అసలు అది ఏమీ లేదు. మేము నీకు సేవ చేసుకుంటాము, నువ్వు కనిపిస్తే చాలు అని మొరపెట్టుకుంటున్నాం కదా, మమ్మల్ని మాత్రం చూడకుండా ఉన్నావేంటి? మేము దేవతల పాటు చేయమా? దేవతలంటే బలవంతులు, అమరత్వం పొందిన వాళ్ళు, వాళ్ళు మగవాళ్ళు. కానీ మేమేమో బలహీనమైన వాళ్ళము, ఆడవాళ్ళము, నీకింత పక్షపాతం ఎందుకయ్యా అని చెప్పి వీళ్ళు అడుగుతున్నారన్నమాట. అడుగుతూ ఉంటే ఇక్కడ దేవతలు ముప్పై మూడు మంది దేవతలు, కోట్ల దేవతలు అంటే మనం మామూలుగా ముక్కోటి దేవతలు అంటూ ఉంటాం. ముప్పై మూడు వర్గములు, వారు కోటి అంటే వర్గము అని అర్థం. ఏకాదశ రుద్రుడు, ద్వాదశాదిత్యులు, అష్ట వసువులు, రెండు అశ్విని దేవతలు, మొత్తం కలిపి ముప్పై మూడు మంది దేవతలు. వీళ్ళు ఏమంటున్నారు, ఇంతమంది దేవతల్ని రక్షించడానికి, లోకాలన్నీ రక్షించడానికి, ఒక లోకం కాదండి, ఏడు లోకాల పైన ఏడు లోకాలు కింద ఉంటాయి, అన్నిటికీ ఆయనే రక్షకుడు. రక్షించి జీవ సృష్టి చేసి రక్షించేవాడు, పరిపాలించేవాడు విష్ణుమూర్తి అయినప్పుడు ఆయనకి ఎంత పని ఉంటుంది, అందరికీ చేసి పెట్టాల్సిన పని ఉంటుంది కదా, అందరినీ చూసుకోవాల్సిన పని ఉంటుంది. అవన్నీ మేము అడగటం లేదు కదా. నిద్రలేవయ్యా స్వామి, లేచిరావయ్యా, రుజు స్వభావం కలవాడా, ఆశ్రితుల యందు రక్షణ కలవాడా, సామర్థ్యం కలవాడా, శత్రువులకు భీతిని దుఃఖముని కలిగించు దోషదూరుడా, నిర్మలముడైన వాడా, నిర్మలుడా అంటే విమల, నిర్మలుడా, నిద్రలేవయ్యా అని పిలుస్తున్నారు. అంటే ఇక్కడ ఉండే ఎనిమిది లక్షణాలు కూడాను వీళ్ళు చెప్తున్నారు. అష్టాక్షరి మంత్రరాజంలో ఉండేటటువంటి ఎనిమిది లక్షణాలని ఆండాళ్ తల్లి చెప్తోంది. ఆయనలో కళ్యాణ గుణములు ఉన్న గుణములు ఏంటంటే వాత్సల్యం. వాత్సల్యం అంటే దూడని దూడ పుట్టినప్పుడు ఆవు తన నాలుకతో తనే నాకుతూ ఆ దూడ యొక్క మురికిని పోగొడుతుంది. అలాగే దాన్నే వాత్సల్యం అంటారు. భగవానుడు కూడా మనలో ఉన్నటువంటి దుర్గుణాలను వేటటువంటి పోగొడతాడు. అలాగే తన వారు అనుకుంటాడు భగవంతుడు. మన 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 వాళ్ళంతా, ఈ జీవులంతా నా వాళ్లే అనుకునే స్వామితత్వం తత్వం ఉన్నవాడు. వీడు క్షుద్రుడైనా వీడి లోపల ఉండగలిగే సౌసూర్యం ఉంది. అంటే ఏంటంటే వీడు కొంచెం చిన్న చిన్న పొరపాట్లు చేసినా పర్వాలేదు, వీడి ఆత్మలో నేనే ఉంటాను, వీడిలో భక్తుల్లో నేనే ఉంటాను అని అనుకునేవాడు అనమాట. అలాగే పిలిస్తే పలికేటటువంటి సులభంగా పలుకుతాడు, సౌలభ్యం. ఈ నాలుగు గుణాలే కాకుండా అందరి గురించి ఎప్పుడూ తెలుసుకుంటూ ఉంటాడు, సర్వజ్ఞత. ఆయన తెలిసి ఆయన చేసే పని ఇంకెవ్వరూ చేయలేరు. భగవంతుడు చేసే పని చేసే ఏ లీలైనా ఏ కార్యమైనా ఏవైనా కూడా ఇంకొకళ్ళు చేయలేరు. దీన్నే సర్వశక్తి. జీవులందరితో విడదీయరాని సంబంధం ఉంటుంది. దీన్ని ప్రాప్తి అంటారు. అంటే తొమ్మిది రకాలైన సంబంధం ఉంటుంది జీవాత్మకి పరమాత్మకి. వీటినే ప్రాప్తి అంటారు. ఎవరికి ఎంత ఇచ్చినా కూడా తరిగిపోనటువంటి పరిపూర్ణత ఉన్నవాడు. ఈ ఎనిమిది లక్షణాలని అష్టాక్షరి మంత్రరాజ గుణములు అంటారనమాట. ఆండాడు తల్లి ఆయన్ని పిలవడంలో కళ్యాణ గుణములన్నీ కూడాను ఒకసారి తలుచుకుంటూ పిలుస్తున్నది. తర్వాత ఏమన్నారంటే వీళ్ళు, స్వామి నిన్ను నిన్ను కీర్తిస్తూ ఉన్నాము, నువ్వు రాలేదు. నిన్న అమ్మని కొంచెం కఠినంగా అన్నాం. ఏమన్నాము? నువ్వు మా దగ్గరికి స్వామిని తీసుకురాకుండా ఉన్నావా అమ్మా అని చెప్పి అన్నాం నిన్న పాసురంలో కదా. అలా అన్నామని నీకేమన్నా కోపం వచ్చిందా స్వామి? సరే మేము ఇప్పుడు అమ్మని కీర్తిస్తాము, అమ్మ గురించి మాకు తెలుసు, అమ్మ మీద మాకేం అమ్మకు అమ్మకు మా మీద ఏమీ కోపం రాదు, సరే నీ కోసం మేము అమ్మని కీర్తిస్తాము అని చెప్పి అమ్మ సౌందర్యాన్ని పాడుతుంది. బంగారు భరిణ వంటి సుకుమారమైన స్తనయుగ స్తనయుగంతో ప్రకాశించే వక్ష సౌందర్యం కల తల్లి అనేసి. అంటే ఈ జీవరాశికి అంతటికీ, లోకాల్లో ఉండే జీవరాశికి అంతటికీ కూడా ఆహారాన్ని ఇచ్చే తల్లి కాబట్టి ఆమె స్తనయుగాన్ని ఈమె తలుచుకుంటోంది అన్నమాట ఆండాడు తల్లి. అందరికీ కూడా జీవము, సంపద, ఆహారము అన్నీ ఇచ్చేటువంటి ఆ జగన్మాత యొక్క స్వరూపాన్ని వర్ణిస్తోంది. నీవు సన్నటి నాజూకు నడుము కలదానా, ఓ పరిపూర్ణమైన దానా.
అంటే ఏంటంటే ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇంతమంది పిల్లలు ఉన్నారు కాబట్టి లోక రక్షకి కాబట్టి ఆమె పరిపూర్ణమైంది, అందరికీ అన్ని ఇచ్చే తల్లి. తల్లి సౌందర్యము, నీ సౌందర్యము, నీ శీలము, నీ ప్రేమ, నీ భక్తి ఇవన్నీ చూసి స్వామి నీ మాట జవదాటడమ్మా. ఈ లక్షణాలన్నీ కూడా మా పాలిటి రక్ష తల్లి, మమ్మల్ని రక్షించు, నువ్వు అందరినీ రక్షించే తల్లివి కదా, స్త్రీల బాధ నీకు తెలియదా అమ్మా అని చెప్పి వీళ్ళు ప్రార్థిస్తే ఆ తల్లి ఏం చేసిందంటే, నేను నిద్రపోలేదు, నేను వచ్చాను మీ దగ్గరికి, మీకేం కావాలో చెప్పండి అంది. అప్పుడు వీళ్ళు అడుగుతున్నారు, వింజామర కావాలి, విసనకర్ర కావాలి, అద్దము కావాలి, మీ స్వామి మీ స్వామితో పాటు మేము స్నానం చేయాలి అని చెప్పారు. ఏమండి, ఇంత దూరం వచ్చి ఇంత వ్రతం చేసుకొని వీళ్ళు అడిగేది ఒక విసనకర్ర ఒక అద్దమా అనిపిస్తుంది. అంటే విసనకర్ర అద్దము అంటే ఏంటంటే ఓంకారం. విసనకర్ర అంటే మనలో మాలిన్యాలు పోగొట్టేది. మనకి చెమట పడుతుంది అనుకోండి, విసనకర్రతో విసురుకుంటాం, అప్పుడు ఆ చెమట పోతుంది. చెమట అంటే మాలిన్యమే కదా శరీరానికి పడితే. అదే మనసుకు పట్టింది అనుకోండి, అప్పుడు అప్పుడు విసరడానికి ఏం కావాలి? నమః అనేది కావాలి. అంటే నాది కాదు, నేను కాదు అనేటటువంటి అహంకారాన్ని పోగొట్టేటటువంటి జ్ఞానార్థం కావాలి. అంటే ఓం నమః అనే జ్ఞానార్థాలు మాకు ఇవ్వు తల్లి అని అడుగుతున్నారు వీళ్ళు. ఎందుకు అడుగుతున్నారు అంటే ఓంకారంలో సర్వ జీవరాశికి, సర్వ ప్రపంచము, విశ్వశక్తికి కావాల్సిన శక్తి ఈ ఓంకారంలో ఉంది. అద్దము అంటే ఏంటంటే ఓంకారం మనల్ని గురించి మనకు తెలిపేది ఓంకారం. అద్దంలో ఇప్పుడు మనం చూసుకుంటాము, చూసుకుంటే మనకి ఈ బొట్టు బాగలేదే, ఈ కాటుక ఇలా పోయిందే, ఇలా ఉందే, సరిగ్గా లేదే, సరిగ్గా దువ్వుకోవాలి, సరిగ్గా ఈ మెడలో వేసుకున్న హారాలు సరిగ్గా పెట్టుకోవాలి, ఇలా మనం చూసుకుంటాం అద్దంలో. అద్దంలో అయితే మనకు కనిపిస్తుంది. మరి మనస్సులో మనసు ఎలా కనిపిస్తుంది? మనస్సులో ఉండే తేడాలు, మనస్సులో ఉండేటటువంటి వంకరలు ఏముంటాయో అవన్నీ కూడా పోగొట్టడానికి ఓంకారము అనే దాని అర్థజ్ఞానం తెలిస్తే కనుక మనం దానిలో లయమైపోవాలి ఓంకారం. కాబట్టి ఓం అనేది ఏ మంత్రానికైనా సరే ఓం అని పెట్టి ఓం వాసుదేవాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః, ఓం శ్రీ గోవిందాయ నమః ఇలా అంటాం కదా. కాబట్టి ఈ అర్థాన్ని చెప్పి అర్థాలు, ఈ అర్థ జ్ఞానం మాకు తెలియచేయమ్మా అంటే ఏంటంటే ఇప్పుడు స్వామిని చేర్పించడానికి ఎవరు పురుషకారము? తల్లే పురుషకారము. తల్లి స్వామి దగ్గరికి మనల్ని తీసుకువెళ్ళాలి కదా. జీవాత్మకి నారాయణుడికి చెందినవాడు జీవుడు, పరమాత్మకు చెందినవాడు జీవుడు. ఈ జీవాత్మని పరమాత్మ దగ్గరికి చేర్చేది తల్లి. తల్లిని వీళ్ళు అడుగుతున్నారు, ఇంకా కొంచెం మాలిన్యం, ఇంకా కొంచెం అహంకారం మాలో ఉన్నాయి, అవి పోగొట్టడానికి కావలసిన సాధనాలు నువ్వే ఇవ్వమ్మా, శ్రీమన్నారాయణుడితో మేము స్నానం చేసేట్టు చూడమ్మా. అంటే భగవద్ అనుభవ స్నానంలో మేము మునిగిపోవాలి. ఇవన్నీ తెలుసుకొని, ఈ అర్ధ జ్ఞానాలన్నీ తెలుసుకొని అహంకారాన్ని వదిలిపెట్టి భగవద్ అనుభవ స్నానంలో, భక్తి స్నానంలో మేము మునిగిపోయి ఉండాలి తల్లి, దానికి నీ సహాయ సహకారాలు ఇవ్వు తల్లి అని చెప్పి వీళ్ళు ప్రార్థిస్తున్నారు. ఇది ఉపనిషత్ రహస్యము. స్వరూప జ్ఞానం గురించి అమ్మ అమ్మ అనుగ్రహంతోనే తెలుస్తుంది అని తెలుసుకున్న వాళ్ళై వీళ్ళు ఇలా ప్రార్థన చేస్తున్నారు. ఇప్పటితో ఇరవై పాసురములు పూర్తయ్యాయి. మూడు భాగముల తిరుప్పావైలో వ్రతంలో, శ్రీ వ్రతంలో ఇరవై పాసురములు మనం పూర్తి చేస్తున్నాము చేసుకున్నాము. రేపు పొద్దున ఇరవై ఒకటవ పాసురానికి మనం వెళ్ళి ఇరవై ఒకటవ పాసురం అర్థ విశేషాలు తెలుసుకొని తల్లితో పాటు ఇంకా మనం పూర్తి చేసుకుందాం ఈ వ్రతాన్ని. ఇప్పుడు ఆండాడు తల్లి ఈ ఈ పారా ఇది ఇలా అమ్మవారితో మాట్లాడినప్పుడు అమ్మవారు కూడా వచ్చేసి వీళ్ళ గోష్ఠిలో కలిసిందనమాట. ఈ విషయం రేపు మళ్ళీ మనం ఇరవై ఒకటి ఇరవై ఒకటవ పాసురం తెలుసుకుందాం. ఆండాళ్ తిరువడిగళే శరణం.
నమస్కారం. Jai Telugu Talli T V వీక్షకులకు స్వాగతం. దయచేసి జై తెలుగు తల్లి టీవీని సబ్స్క్రైబ్, లైక్, షేర్, కామెంట్ చేయండి.